పంపించాడో దేవుడు విలియం బ్రన్హామ్ కూడా 7 కొండలు దాటి 7వ కొండ సన్సెట్ మౌంటైన్ పర్వతం అది. ఈ సన్సెట్ మౌంటైన్ పైన ఎప్పుడైతే ముఖ రూపం ఉన్నదో అక్కడికి వచ్చిన తర్వాత ఆ మేఘం ఆయన కలుసుకున్నది. హల్లెలూయా. అలాగే దేవుడు ప్రతి దానికి ఒక స్థలాన్ని కేటాయిస్తాడు, ఆ స్థలానికి వెళ్ళాలి. అయితే సాతాను కూడా ఒక పర్వతం ఉంది, సాతాను కూడా ఒక స్థలం ఉంది, సాతాను కూడా ఒక ప్రదేశం ఉంది. వాడు ఎన్నుకున్న స్థలం, వాడు ఏర్పాటు చేసుకున్న స్థలం అది ఏమిటంటే బబులోనై ఉన్నది. వాడి నివాస స్థలం ఏంటండి? బబులోను. వాడు ఏర్పాటు చేసుకున్న స్థలం. ఆ బబులోన్లో నుంచే ఏర్పడుతున్న ఒక కాలం ఉంటుంది. చూడండి ఒకసారి మనం ఆది కాండంలోకి వెళ్దాం. ఆది కాండము మొట్టమొదటి అధ్యాయం. ఆది కాండం మొట్టమొదటి అధ్యాయం, సారీ రెండో అధ్యాయము 10వ వచనం చదవండి.
మరియు ఆ తోటను తడుపుటకును ఏదెను నుండి ఒక నది బయలుదేరి
ఏదేను నుండి ఒక నది బయలుదేరెను, అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలైంది.
అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను.
ఇప్పుడు అక్కడ ఏదేనులో నుంచి ఒక నది బయలుదేరి, ఒక సముద్రము బయలుదేరింది ఒక నదిలాగా. ఆ నది 4 ముక్కలైంది. 4 ముక్కలయ్యి ఆ 4 నదులైంది. అది మొదటి దాని పేరు సిహోను, అది హవీలా దేశము చుట్టూ పారుచున్నది, అక్కడ బంగారం ఉన్నది, ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది, అక్కడ బోలము గోమోదికము దొరుకును.
అది అక్కడ ఆ దేశపు అక్కడ
రెండో నది పేరు గిహోను, అది కూషు దేశమంతటి చుట్టూ పారుచున్నది.
అది
ఈ కూషు దేశమే బబులోనై ఉన్నది. ఈ కూషు ఎవరు? ఈ కూషు ఎవరండి? కూషు ఎవరు? మొత్తం ఇంటికి వెళ్ళి మీరు bible చదవడం మానేశారు. అసలు రోజుకు ఒక అధ్యాయమైనా చదవండి. bible చదివితే మీకు కొన్ని విషయాలు నేను చెప్పి అర్థమవుతే మీకు దేవుడితో సహవాసం ఏర్పడుతుంది, కనీసం చక్కగా ఆత్మీయంగా ఎదుగుతారు. bible చదవాలి, కనీసం రోజుకు ఒక అధ్యాయమైనా చదవాలండి. మీరు మెసేజ్ చదివినా చదవకపోయినా, రోజు వెంబడి రోజు మెసేజ్ చదివినా పర్వాలేదు, కానీ bible మాత్రం మిస్ అవ్వద్దండి. ఖచ్చితంగా ఒక అధ్యాయమైనా రోజు చదవండి. ఖచ్చితంగా ఒక సంవత్సరం అయినా ఒక bible అయినా పూర్తి చేస్తారు మీరు. ఒక అధ్యాయమైనా చదవండి, చదివితే మీకు చాలా యూజ్ అవుతుంది. ఈ కూషు ఎవరంటే నిమ్రోదు కొడుకై ఉన్నాడు, నిమ్రోదు మనవడై ఉన్నాడు. నిమ్రోదు కాదు, నోవాహు మనవడై ఉన్నాడు. కూషు ఎవరండి?
నోవహు మనవడు. నోవహు ముగ్గురు కొడుకులు ఉన్నారు, షేము, హాము, యాపేతు, ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క హాము కొడుకే కూషు అయి ఉన్నాడు. ఈ Kushu కొడుకు నిమ్రోదు. ఇప్పుడు నిమ్రోదు అన్నవాడే అక్కడ బాబేలు గోపురం కట్టాడు. ఈ నిమ్రోదు అన్నవాడు బాబేలు గోపురం కట్టాడు. ఈ బాబేలే బబులోనుగా మారింది. ఇప్పుడు ఆ యొక్క Kushu దేశంలో, అంటే దేశం పేరే Kushu. ఎందుకు Kushu అయిందంటే అక్కడ ఆ యొక్క మొట్టమొదటి విగ్రహారాధన ప్రారంభించింది నిమ్రోదు కాదు, కానీ మొట్టమొదటిగా భూమి మీద విగ్రహారాధన ప్రారంభించింది Kushu అయి ఉన్నాడు. హల్లెలూయా. ఎవరండి భూమి మీద మొట్టమొదటిగా విగ్రహారాధన ప్రారంభించింది ఎవరు? Kushu. గుర్తుపెట్టుకోండి, భూమి మీద మొట్టమొదటిగా విగ్రహారాధన ప్రారంభించింది Kushu అనమాట. ఈ కాలం యొక్క ప్రవక్త చెప్తున్నాడు, నికోలైతుల బీజము అనే మెసేజ్లో, నికోలైతుల క్రియలు అనే మెసేజ్లో, యెజెబెలు మతము అనే మెసేజ్లో, మూడు మెసేజ్ల్లో చెప్తున్నాడు ఆయన. ఆయన ఏం చెప్తున్నాడంటే మొట్టమొదటిగా విగ్రహారాధన ప్రారంభించింది ఎవరంటే Kushu. వాడే మొట్టమొదటి ప్రజలకు దేవుడయ్యాడు. పరలోకంలో సాతానుడు ఎలాగైతే దేవునికి వ్యతిరేకంగా ఒక రాజ్యాన్ని కట్టాలని అతను ప్రేరేపించబడ్డాడో, భూమి మీద మొట్టమొదటిగా దేవునికి వ్యతిరేకంగా ఒక రాజ్యాన్ని కట్టాలి, నేను దేవుణ్ణి అవ్వాలి అని మొట్టమొదటిగా ఆలోచించింది ఎవరంటే Kushu. మొట్టమొదటిగా ఆలోచించాడు. వాడిలో సాతాను ప్రత్యక్షంగా దిగిపోయాడట. సాతాను ప్రత్యక్షంగా ఎప్పుడైతే దిగాడో, Kushu ఎప్పుడైతే అందులో దిగాడో, Kushu వాడి ఆలోచన అంతయు కూడా అమలు చేసి, వాడి ప్రణాళిక అంతయు, రచన అంతయు అమలు చేసి, ఆ చిత్తాన్నంతా ఎవరికి అప్పచెప్పాడంటే నిమ్రోదుకు అప్పచెప్పాడు. ఆ నిమ్రోదు దేవాలయాన్ని కట్టాడు. ఎగ్జాంపుల్, దావీదు ఎలాగైతే మందిరం కట్టాలనుకున్నాడు, మందిరం కట్టాలనుకుని అతను ఏం చేశాడంటే దేవుడిని అడిగాడు, దావీదుకి మందిరం కడతానని. సో నాతాను ప్రవక్త ఓకే చెప్పేశాడు. అయితే దావీదు ఏం చేశాడు, నాతాను ప్రవక్త మళ్ళీ దేవుడు వచ్చి అన్నాడు, అతని చేతులు రక్తంతో నిండిపోయి కట్టడానికి వీల్లేదు, అతని కడుపును పుట్టిన కుమారుడు సొలొమోను కడతాడని చెప్పాడు. మళ్ళీ దావీదు దగ్గరికి నాతాను ప్రవక్త వచ్చి వెంటనే నువ్వు కట్టొద్దు, నీ కడుపును పుట్టిన కుమారుడు కడతాడని చెప్పాడు. అప్పుడు దావీదు ఏం చేశాడంటే మొత్తం సామాగ్రి అంతా, చర్చికి కట్టవలసిన సామాగ్రి అంతా, ఆ యొక్క దేవదారు వృక్షాలు, బంగారము, బోలము, గోమోధికము అంత మొత్తం అంతా కూడా అంత గుడంలో దాచిపెట్టి అంత రెడీ చేసి మొత్తం మెటీరియల్ అంతా సిద్ధం చేసి సొలొమోనుకు అప్పగించాడు. హల్లెలూయా. ఆ సొలొమోను అతను కూడా కొంత గ్యాదర్ చేసి ఆ తండ్రిది ఇచ్చింది అతను తెచ్చింది కలిపి యెరూషలేము దేవాలయం కట్టాడు. అలాగే బాబేలు టవర్ కట్టడానికి సొలొమోను మందిరం ఎలాగైతే కట్టబడిందో సేమ్ అదే రూపంలో బాబేలు గోపురం నిమ్రోదు కట్టాడు. కానీ ప్రణాళిక అంతయు, మెటీరియల్ అంతయు, అక్కడ సామాగ్రి అంతయు, దాని తెలివితేటలు అంతయు, దాని రూపం అంతయు తెలుసుకున్నది ఎవరంటే కూషై ఉన్నాడు. అంటే దావీదు సొలొమోనులో జరగవలసిన కార్యము సాతాను ముందుగానే బాబేలు టవర్ కట్టేశాడు అక్కడ.
హల్లెలూయా. బాబేల్ టవర్ కట్టించేసి ఇప్పుడు ఆ బాబేల్ టవర్ పునాది వేసింది ఎవరంటే కూషు అయి ఉన్నాడు. ఇప్పుడు ఈ Kushu ఎక్కడున్నాడు? ఈ Kushu చుట్టూ ఏం పారుతుందండి? గిహోను నది వెళ్తుంది. హల్లెలూయా. రెండవ నది పేరేంటండి? గిహోను. ఈ గిహోను Kushu నది చుట్టూ పారుతుంది. ఈ Kushu ఎక్కడుందంటే, ఈ Kushu దేశం ఎక్కడుందంటే, ఇది ఇప్పుడు మనకు భౌగోళికంగా ప్రపంచ పటంలో మనం చూస్తే ఇప్పుడు ఈ Kushu దేశము, బబులోను దేశం అనేది బాబేల్ టవర్ ఎక్కడుందంటే ఇటలీ దేశంలో ఉంది. ఎక్కడండి? ఇటలీ. ఇప్పుడు ఇటలీ దేశంలోనే ప్రపంచానికి కేంద్ర బిందువు ఏంటంటే ఇటలీ. ఒకప్పుడు ప్రపంచానికి రాజధాని ఏంటంటే ఇటలీయే. ప్రపంచానికి ఇది వరకు రాజధాని ఏంటంటే ఇటలీయే. అక్కడే నెబుకద్నెజర్ అనే ఒక రాజు ఉన్నాడు, అక్కడి నుంచి పరిపాలించాడు, ఇటలీ దేశం నుంచి పరిపాలించాడు నెబుకద్నెజర్ రాజు. ఇప్పుడు ఆ యొక్క నెబుకద్నెజర్ రాజు బబులోను దేశాన్ని పరిపాలించాడు, బబులోను రాజు అతను. అయితే ఇప్పుడు ఆ యొక్క నది పారుతూ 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 దాని యొక్క భాగమంతయు మెటీరియల్ అంతా ఆ యొక్క ఏ దేశం చుట్టూ నిలబడిందంటే అది ఎక్కడుందంటే ఇప్పుడు వాటికన్ చుట్టూ ఉంది. హల్లెలూయా. ఆ యొక్క గిహోను నది చుట్టూ మధ్యలో ఒక దీవి వలె వాటికన్ సిటీ ఉంది. ఏమన్నా వింటున్నారా? ఇది ఏదో కథలు చెప్పట్లేదు మీకు, ఇది రియల్గా మనం చూసే సన్నివేశం. అది బైబిల్లో ఏదైతే చెప్పాడో మనం అక్కడ కల్లారా చూసే సన్నివేశం అది. bible కథలు చెప్పట్లేదు నేను. అక్కడ వాటికన్ చుట్టూ ఉన్నది ఏంటంటే గిహోను నది ప్రవహిస్తూ ఉంది. ఆ గిహోను నది చుట్టూ ఉన్నది ఏంటంటే ఆ యొక్క ఒక దీవులు, మన అండమాన్ దీవులు ఉన్నాయి కదా, ఇండియాలో అండమాన్ దీవులు ఉంటాయి, సముద్రం చుట్టూ, సముద్రం అంతా చుట్టూ ఉంటుంది, మధ్యలో అండమాన్ ఉంటుంది. అలాగే ఆ యొక్క వాటికన్ సిటీ ఉంది, దాని చుట్టూ గిహోను నది ప్రవహిస్తూ ఉంది. అంటే ఇప్పుడు bible ప్రకారంగా ఆ బబులోను దేశంలో ఆ యొక్క వాటికన్ సిటీలో, రోమ్ అనే దేశ ప్రాంతంలో సిటీలో వాటికన్ సిటీ అనేది ఒక దేశం. హల్లెలూయా. అంటే దాన్ని పట్టుకుని పునాది వేసింది ఎవరంటే ఆ 7 కొండలు ఎక్కడున్నాయంటే ఇప్పుడు వాటికన్ సిటీలో ఉన్నాయి. ఎక్కడున్నాయండి? 7 కొండలు. ఒకటేమో వాటికన్ సిటీలో ఉన్నాయి, రెండోదేమో అమెరికాలో ఉన్నాయి, మూడోది ఇండియాలో ఉన్నాయి. 3 చోట్ల ఉన్నాయి. కానీ ఇక్కడ ప్రకటన గ్రంథం 17 అధ్యాయంలో ఎవరి కోసం చెప్తున్నాడు చూడండి ఒకసారి, 17 మొదటి నుంచి చదవండి.
ఆ ఏడు పాత్రలను పట్టుకొని
ఆ 7 పాత్రలు పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతల్లో ఒకడు వచ్చి నాతో ఇట్లా నేను,
ఒకడు వచ్చి నాతో ఇలాగ చెప్పెను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య
నువ్వు ఇక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు.
చేయబడు తీర్పు నీకు
ఆ విస్తార జలములంటే ఎవరంటే అదే అధ్యాయంలో 15 వచనం చదవండి. 17 అధ్యాయము 15 వచనం. ఇవన్నీ మీరు నోటెడ్ అవ్వాలి, తర్వాత మీరు అడిగితే నోరగలి చూడడం కాదు.
మరియు
కొంచెం జాగ్రత్తగా దృష్టి పెడితే మీకు మైండ్లో పెట్టుకుంటే గుర్తుంటాయి.
ఆ దూత నాతో ఇలాగ చెప్పెను, ఆ వేశ్య కూర్చున్న చోట నీవు
ఇప్పుడు ఆ మహావేశ్య కూర్చున్న చోటు నువ్వు చూచిన జలం ఇక్కడ ఏం చెప్పాడు 17 అధ్యాయంలో మొదటి వచనంలో?
చూచిన జలములు
విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు అన్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు 15వ వచనంలో? ఆ వేశ్య కూర్చున్న చోట నువ్వు చూసిన జలములు ఏంటంటే ప్రజలు అంటున్నాడు. ఏంటండి అయ్యి అంటే ప్రజల మీద మహావేశ్య కూర్చుందనమాట. తర్వాత జన సమూహములు అంటే జనములు, అంటే జనముల మీద ప్రజల మీద ఈ మహావేశ్య కూర్చుని ఉన్నది. హల్లెలూయా. ఇక్కడ 17 అధ్యాయం స్టార్టింగ్ లో ఏమంటున్నాడంటే విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్య అన్నాడు. అంటే ఆ విస్తార జలములు ఏవో కాదు, జనములు జన సమూహాల మీద ఈ మహావేశ్య కూర్చుంది. అంటే ఏదో సముద్రం మీద కూర్చేసి కూర్చున్నట్టు కాదు. మనకు చిత్రం చూస్తే అది ఎలా ఉంటుందంటే విస్తార జలముల మీద అంటే సముద్రం మీద కూర్చేసి కూర్చున్నట్టు ఉంటుంది, అది అలా కనపడుతుంది. కానీ ఇక్కడ దాని అర్థం ఏం చెప్తున్నాడంటే అదే యోహాను మళ్ళా రాస్తున్నాడు, ఆ విస్తార జలములు ఏదో కాదు, అవి జనములు జన సమూహములు అని చెప్తున్నాడు. అంటే జనములు జన సమూహముల మీద ఈ మహావేశ్య ఉన్నది. ఎలా ఉన్నది?
ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును.
అది సరిపోయిందండి, అక్కడ ఆపేయండి అది. ఇప్పుడు రెండో వచనం, 17 అధ్యాయం రెండో వచనం చదవండి. ఈ మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనపరిచేదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూ నివాసులు ఆమె వ్యభిచార మధ్యంలో.
భూ నివాసులు ఆమె మత్తులైరి.
అండి ఏం మాట్లాడుతున్నా చూడండి bible ఒకసారి మీరు ఒకసారి అది పరిశీలనగా చూస్తే అక్కడ ఏమంటున్నాడంటే భూరాజులు అంటే భూమిలో ఉన్న ప్రతి రాజు ఆమె వ్యభిచారంలో మత్తులైపోయాడట. ఇది ఏదో భౌతికమైన వ్యభిచారం కాదు, bible ఒక ఆత్మ సంబంధమైనది కాబట్టి ఆత్మ సంబంధమైన మద్యం ఎప్పుడైతే ఆమె తాగుతుందో భూమి రాజుల్లో ప్రతి ఒక్కరు, అంటే భూమి మీద పుట్టిన ప్రతి దేశపు రాజు ఆమె యొక్క వ్యభిచార మద్యంలో మత్తులైపోయిన వాళ్ళే.
మీకు ఇందాక చెప్పాను వ్యభిచార మద్యం అంటే ఏంటి? త్రిత్వం యొక్క బోధ, ముగ్గురు దేవుళ్ళని నమ్మడం. ఏంటండి అందరూ చెప్పాలి నాకు. ముగ్గురు దేవుళ్ళు నమ్మడమే వ్యభిచార మద్యం. అంటే రోమన్ క్యాథలిక్ యొక్క మెయిన్ పునాది ఏంటంటే ముగ్గురు దేవుళ్ళు. వాళ్ళ బేస్మెంట్ ఎక్కడ పడింది? ముగ్గురు దేవుళ్ళ మీద పడింది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అని ఇండియన్స్ అంటే, అక్కడ రోమ్లో వాళ్ళ పునాది ఏంటంటే రోములాస్ అంటారు. రోములాస్ అంటే అర్థం ఏంటంటే వాళ్ళు రోములాస్ అని పిలుస్తారు. అంటే ఇద్దరు కుమారులు ఆ రోమును ప్రారంభించారని. కానీ దానికి యొక్క త్రిత్వం ఏంటంటే, ట్రినిటీ ఏంటంటే సెమిరామిస్, కూషు, నిమ్రోదు. ఈ సెమిరామిస్ ఎవరంటే కూషు భార్య, నిమ్రోదు ఎవరంటే కూషు కొడుకు. కూషు భార్య, కూషు కొడుకు నిమ్రోదు. నిమ్రోదేమో కూషు కొడుకు, సెమిరామిస్ ఏమో కూషు భార్య. కానీ విచిత్రం ఏంటంటే నడి వయసులోనే కూసు చచ్చిపోయాడు. కూసు చచ్చిపోయాడు. ఈ కన్న కొడుకే తన సొంత తల్లిని భార్యగా చేసుకుని, ఆమె ప్రెగ్నెంట్ అయింది. కన్న కొడుకు ఇప్పుడు నీకు పెళ్ళి అవ్వలేదు కదా, భర్త చచ్చిపోడు కదా, నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు అంటే అలా ఎవరు చెప్తారు? ఎవరన్నా అడిగారు అనుకోండి, నీకు భర్త లేడుగా చచ్చిపోడు కదా, నువ్వు ఎలా ప్రెగ్నెంట్ అయ్యావు అని 10 మంది అడుగుతారు. ఈమెమో ఆ దేశానికి రాణి. ఆ రాణిని నువ్వు భర్త లేకుండా ప్రెగ్నెంట్ అయ్యిందంటే ప్రజలు ఏమనుకుంటారు? మా రాణి వేశ్య అనుకుంటారు. అవునండి అనుకుంటారు అనుకోరా? మా రాణి వేశ్య అని నిందపడిపోద్ది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ రాణి గారు ఏం చేశారంటే, ఈ సెమిరామిస్ ఏం చేసిందంటే, నా మీద నింద పడకుండా ఉండాలంటే నేను ఏం చేయాలి, సొల్యూషన్ వెతకాలి. చాలామంది తప్పులు దాయడానికి సొల్యూషన్ వెతుకుతారు, చాలా సొల్యూషన్ వెతుకుతారు అనమాట. అంటే ఏ మార్గం గుండా తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందో వెతుకుతారు, దారులు వెతుకుతారు. ఇలా వెతుకుతుంది సెమిరామిస్. సెమిరామిస్ వెతికితే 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 ఒక ఆన్సర్ దొరికింది ఆమె. ఆన్సర్ ఏం దొరికిందంటే, నా భర్త బతుకున్నప్పుడు ఏమన్నాడంటే, నేను దేవుణ్ణి, నేను సూర్యుల్లో నుంచి పుట్టాను, నేను సూర్యుల్లో నుంచి పుట్టాను, తిరిగి నేను సూర్యుల్లోనే కలిసిపోతాను, చచ్చిపోయిన తర్వాత నేను సూర్యుల్లో కలిసిపోతాను, మొంగట్టుకుని చచ్చిపోతాను, నేను మరలా తిరిగి సూర్యుల్లోనే కలిసిపోతాను అని చెప్పి మాట్లాడుతూ ఉండేది. ఆయన మాట్లాడుతూ ఉండేవాడు, చచ్చిపోయాడు ఆయన. ఇప్పుడు నీకేం దొరికింది? నా భర్త బతుకున్నప్పుడు సూర్యుల్లో కలిసిపోతానని చెప్పాడు, సూర్యుల్లో కలిసిపోతానని చెప్పాడు. సూర్యుల్లో కలిసిపోయి సూర్యుడి యొక్క కిరణాలు నన్ను తాకడం వలన, సూర్యుడి వల్ల నేను ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పి ఆమె ఏం చేసింది తెలుసా? డెలివరీ అవ్వగానే ఎవరికి తెలియకుండా ఆ బాబుని తీసుకెళ్లి ఒక పచ్చని చెట్టు కింద పడుకోబెట్టి సూర్యకిరణాలు పడేటట్లుగా ఆ కుమారుని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టింది.
Amen.
హల్లెలూయా. మీకు తెలుసా క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతారు? క్రిస్మస్ ట్రీ పెడతారు కదా, క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతారు తెలుసా? ఆ చెట్టు కిందే ఆ నిమ్రోదు ఆ సెమిరామిస్కు పుట్టిన బాలుడు తమ్మూజు, ఆ తమ్మూజును పడుకోబెట్టింది. ఆ నిమ్రోదుకి సెమిరామిస్కి పుట్టిన అక్రమ సంబంధం వలన పుట్టిన కుమారుడు తమ్మూజు, ఆ తమ్మూజును పడుకోబెట్టింది. ఆ పడుకోబెట్టి ఆ క్రిస్మస్ ఆ యొక్క చెట్టు పక్కనే పడుకోబెట్టి సూర్యకిరణాలు పడేటట్టు చేసి అందరిని పిలిచి, సహోదరులారా సహోదరి మనులారా, విచిత్రం ఏంటంటే సూర్యుడు నా గర్భాన్ని పుట్టాడు, ఇదిగో కుమారుడు అన్నది. ఇది ఎలాగున్నదంటే bible కాపీ. త్వరలో గాబ్రియేల్ దూత వచ్చి మరియమ్మ చెప్తుంది, నువ్వు పరిశుద్ధాత్మ కమ్ముకొని నువ్వు కుమారుని కంటావు, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతావు అని గాబ్రియేల్ దూత చెప్పడం. ఎప్పుడైతే ఈ ప్రణాళిక అంతా సగం సగం ప్రణాళిక సాతానుకు తెలుసు కాబట్టి ఆ పురుషుడు లేకుండా గర్భవతి అవుతుంది. ఎలాగా? పరిశుద్ధాత్మ ద్వారా. ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి అవుతుంది కాబట్టి ఆ ఆలోచన ముందుగానే సెమిరామిస్ ఆలోచించేసి, సూర్యుడు నన్ను కమ్ముకున్నాడు, నేను ప్రెగ్నెంట్ అయ్యాను, ఇదిగో బాలుడు అన్నది. వాళ్ళందరూ ప్రజలు గుడ్డోళ్ళు కదా, ఏది చెప్తే అది నమ్మేస్తారు. రాజుగారు ఏం చెప్తే దాన్ని చెయ్యి అంటారు. ఇప్పుడు సంఘాలు ఏమంటున్నాయి, సంఘ పాస్టర్ ఏం చెప్తే దాన్ని చెయ్యి అంటారు. వీళ్ళు అసలు bible ఏం రాయబడి ఉంది, వాక్యం ఏం రాయబడి ఉంది, ఏం చెక్ చేయరు, దాన్ని ఏం పరిశీలించరు. సంఘం ఏం చెప్తే దాన్ని చెయ్యి, అక్కడ పాస్టర్ ఏం చెప్తే దాన్ని చెయ్యి, అక్కడ సెమిరామిస్ ఏం చెప్తే దాన్ని చెయ్యి అన్నారు. అంతే వెంటనే ఆ యొక్క పుట్టిన కుమారుడు తమ్మూజు ఎలాగైపోడు, యేసుక్రీస్తు అయిపోడు. ఆ తమ్మూజు ఎలాగైపోడు, యేసుక్రీస్తు అయిపోడు. ఆ చెట్టుకి ఒక ఇంపార్టెన్స్ వచ్చేసింది. యేసుక్రీస్తు పుట్టిన స్థలము ఈ యొక్క చెట్టు, ఇది క్రిస్మస్ ట్రీ, అద్భుతమైన చెట్టు, పట్టుకొచ్చి మనం పక్కన పెట్టుకుందాం. హల్లెలూయా. అంటే ఒక అక్రమ సంబంధం వలన ఒక కన్న తల్లికి కొడుకు ప్రెగ్నెంట్ చేస్తే పుట్టిన వాడే తమ్మూజు. ఆ తమ్మూజు అక్కడ పుడితే వాడిని అక్కడ పెట్టి వాడి యొక్క పేరుని అక్కడ నామకరణం చేసి, తమ్మూజు అంటే అదే టీమాస్. దాన్ని టీమాస్ అంటే చాలా మంది క్రిస్మస్ కార్డులు వేస్తారు, ఏమని వేస్తారు? తమ్మూజ్ మాస్ అంటారు. క్రిస్మస్ గ్రీటింగ్స్ కార్డుల మీద తమ్మూజ్ మాస్ పెడతారు, ఎక్స్ మాస్ అని పెడతారు, కొంతమంది క్రైస్ట్ మాస్ అని పెడతారు. అంటే కొంతమంది క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తు ఆరాధన, తమ్మూజ్ మాస్ అంటే తమ్మూజ్ ఆరాధన. ఈ రెండు తెలియని వాళ్ళు ఏం చేయాలి, ఎక్స్ మాస్ అని పెడతారు. అంటే ఎవడో పుట్టుతారో తెలియదు, మొత్తమే పండగని ఎక్స్ మాస్ అని పెట్టుకుంటారు. అంటే ఏ డిసెంబర్ 24 నైట్ అర్ధరాత్రి 12 గంటలకు పుట్టినోడు ఎవడంటే తమ్మూజు పుట్టాడు. అర్ధరాత్రి పుడితే తెల్లరగట్లకు సూర్యకిరణాలు పడేటట్లుగా పడుకోబెట్టేసిందండి. అర్ధరాత్రి 12 గంటలకు పుట్టాడు వాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఈ కార్యం జరిగిందో, ఈ త్రిత్వం ఏంటంటే, ఇప్పుడు ఆ యొక్క బబులోను త్రిత్వం ఏంటంటే, బబులోను దేవుళ్ళు ఎవరంటే సెమిరామిసు, కూషు, నిమ్రోదు.
Kushu కాదు, Kushu పక్కెళ్ళిపోయాడు. సెమిరామిసు, నిమ్రోదు, తమ్ముజు, ఈ ముగ్గురు త్రిత్వం బబులోని యొక్క త్రిత్వం. ఈ బబులోని త్రిత్వం ఎలా మారిందంటే Kushu, నిమ్రోదు, సెమిరామిస్ త్రిత్వం ఈ యొక్క క్రైస్తవంలోకి వచ్చినప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుళ్ళుగా మారింది. ఈ యొక్క హిందుత్వంలో మారింది, christianity లో christianity గా మారింది, ముస్లింలో ముస్లింగా మారింది. రకరకాల కోణంలో అందరూ కూడా ఈ త్రిత్వాన్ని పాటిస్తూ ఉంటారు. హల్లెలూయా. ఇప్పుడు మీరు చూడండి, యూట్యూబ్లో కొట్టు చచ్చిపోతున్నారు త్రిత్వం కోసం. త్రిత్వం కోసం కొట్టు చచ్చిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇంకా తేలలేదు, అది తేలదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నదే బబులోను, గందరగోళం, ఇంకా గందరగోళంకి వెళ్ళిపోతారు. కానీ అది మాత్రం తేలదు. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళు ఉన్నది బబులోను కాబట్టి ఇంకా బబులోన్లోకే. ఒకడేమో యేసుక్రీస్తు తండ్రి అని యెహోవాకు పుట్టాడు అంటాడు, ఇంకొకడు అంటాడు లేదు లేదు తండ్రి అని యెహోవా పుట్టలేదు, సాక్షాత్తు ఆయన కూడా యెహోవా ఎలాగైతే పుట్టాడో అనాది కాలంలో యేసుక్రీస్తు అలాగే ఉన్నాడు అంటాడు. అంటే యెహోవాకి యేసుక్రీస్తు పుట్టాడని ఒకడు అంటున్నాడు, లేదు లేదు పుట్టగా అక్కడ లేదు, డైరెక్ట్గా యెహోవా యేసుక్రీస్తు అక్కడ ఉన్నారు అంటున్నాడు. ఇంకొకడు అన్నాడు అది రెండు తప్పు, ముగ్గురు యెహోవాలు ఉన్నారంటున్నాడు ఒకడు, ఆ మూడు తప్పు. ఇంకొకడు అన్నాడు ఇక్కడ త్రిత్వం ఉంది, ఆయన తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ముగ్గురు ఏకమై ఉన్నారు అంటున్నాడు ఒకడు. హల్లెలూయా. కట్టి కొట్టి చచ్చిపోతున్నారండి. ముగ్గురు ఏకమై ఉన్నారు ఒకడు, ముగ్గురు ఏకం కాదన్న ఒకడు, ముగ్గురు యెహోవాలు ఉన్నారని ఒకడు, ఏమండి ఇంకొకడేమో తండ్రికి యేసుక్రీస్తు పుట్టాడని ఒకడు, లేదు లేదు ఈయన కూడా పుట్టకుండానే ఉన్నాడని ఒకడు. ఇలాగ రకరకాల భావంతో ఒక త్రిత్వాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇందులో ప్రజలు ఏం నమ్మాలి చెప్పండి ఒకసారి. ఎవరు ఇప్పుడు క్రైస్తవులు ఎలా నమ్ముతారు? తండ్రికి యేసుక్రీస్తు పుట్టాడని నమ్ముతారా? లేకపోతే డైరెక్ట్గా యేసుక్రీస్తే ఉన్నాడని నమ్ముతారా? లేకపోతే ముగ్గురు ఏకమై ఉన్నారని నమ్ముతారా? లేకపోతే ముగ్గురు వేరు వేరు నమ్ముతారా? లేకపోతే ముగ్గురు యెహోవాలు ఉన్నారని నమ్ముతారా? ఇందులో ఏ త్రిత్వం నమ్ముతారు? హల్లెలూయా. ఎందుకు అలా నమ్ముతారంటే, ఎందుకు అలా గందరగోళం పడుతున్నారంటే, దేవునికి ఒక క్రమం ఉంది. ఎప్పుడు కూడా దేవుడు ఒక క్రమం పెట్టాడు. ఆ క్రమం ఏంటంటే, ఇప్పుడు దేవుడు దేవుని యొక్క ప్రవక్త ద్వారా వాక్యాన్ని అర్థం చెప్పాలి. వాక్యం యొక్క అనువాదకుడు ఎవరంటే దేవుని యొక్క ప్రవక్త అయి ఉన్నాడు. ప్రవక్త ద్వారా దేవుని యొక్క అనువాదం వస్తుంది ప్రజలకి. కానీ ఇక్కడ ఇజ్రాయేలీలో ప్రవక్త ఉన్నాడు, ప్రవక్త ద్వారా వర్తమానం అందుకుంటున్నారు ఇజ్రాయేల్ అందరూ. కానీ ఐగుప్తు దేశంలో ప్రవక్త లేడు.
ఐగుప్తు దేశంలో ప్రవర్తన అంటే వారికి తెలియదు. ఎవరికి వాళ్ళే రాజులు, ఎవరికి వాళ్ళే మేధావులు, ఎవరికి వాళ్ళే చట్టం రాసేస్తారు, ఎవరి చట్టం వాళ్ళదే. అలాగే ఈరోజు క్రిస్టియానిటీలో ఏమైందంటే ఎవరి చట్టం వాళ్ళదే, ఎవరి బోధ వాళ్ళదే, ఎవరికి ఏ విధంగా దేవుడు బయలుపరిచేస్తున్నాడో అలా బయలుపరిచేస్తున్నాడు. ఆయిలుకోలాగా, ఈలుకోలాగా, ఆలుకోలాగా, ఈలుకోలాగా అన్ని రకాలుగా బయలుపరిచి దేవుడు గందరగోళంలో ఎట్టేస్తున్నాడు. దేవుడు గందరగోళం ఎట్టి కూడా ప్రజలను దేవుడు గందరగోళంలో చేస్తాడా? గందరగోళం చేసేవాడు వాడు. బబులోను వాడి పేరు, బబులోను వాడి పేరు కాబట్టి ప్రజలను గలిబిలి చేస్తాడు. వాడిది ఒకటిది, వీడి ఒకటిది, వీడి ఒకటిది, వీడి సిద్ధాంతం, వాడి సిద్ధాంతం, వాడి సిద్ధాంతం, అన్ని సిద్ధాంతాలు తీసుకొచ్చి ప్రజల్లో పెట్టేటప్పటికి వీళ్ళు ఎవరు నమ్మాలో తెలియక ఎందుకు వచ్చిన క్రిస్టియానిటీలో బాబు వీళ్ళే కొట్టు చచ్చిపోతున్నారు, ఎందుకు దీన్ని నమ్మి కంటే ఆ హిందుత్వం కలిసిపోవడం బయట అని చెప్పేసి అందరూ కలిసిపోతున్నారు. ఎందుకని? గలిబిలి, భయంకరమైన గలిబిలి. ఆ గలిబిలిలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వెళ్ళిపోయి మొత్తం అని వదిలేసి నాకు ఏమీ వద్దని చెప్తున్నారు. ఎందుకని? ఆ గలిబిలి చేసి దేవునికి దూరం చెయ్యాలని వాడి ప్రణాళిక. హల్లెలూయా. అయితే ఇక్కడ 17 అధ్యాయం చూడండి, వీడేం చేస్తున్నాడు చూడండి.
అప్పుడతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనుపోగా దేవదూషణ నామములో నిండుకొని దేవదూషణతో నిండుకొనిన నామములు 7 తలలను 10 కొమ్ములు గల ఎర్రని మృగము మీద కూర్చుండిన ఒక స్త్రీని చూచితిని.
ఇక్కడ ఏం చేస్తున్నాడండి? ఇప్పుడు మనం భౌతికంగా చూస్తే దగ్గు వస్తుంది కొంచెం నీళ్ళు ఉండే ఎవరికి. హల్లెలూయా. టైం అయిపోయింది నాకు, నేను ముగించేస్తున్నాను. ఇప్పుడు మనం భౌగోళికంగా చూస్తే 7 కొండలు ఇక్కడ క్రైస్తవ సంఘం లేదు, అమెరికాలో లేదు. ఒకవేళ అమెరికాలో ఇక్కడ 7 కొండలపైన విలియం బ్రాన్హాం వస్తే ఇప్పుడు ఇక్కడ నుంచి ఆ యొక్క మద్యం అనేది వ్యభిచార సంబంధమైన మద్యం విడుదల అవ్వలేదు. హల్లెలూయా. ఒకవేళ ఇండియాలో తిరుపతిలో చూస్తే అది క్రైస్తవ సంఘం కాదు. ఇంకా వ్యభిచార మద్యం 7 కొండలపైన గట్టి ప్రపంచాన్ని ఆక్యుపై చేసి ప్రపంచాన్ని పరిపాలించిన దేశం ఎక్కడైనా ఉందంటే అది అక్షరాల మనకు కనపడుతుంది. అది రోమన్ క్యాథలిక్ సంఘం, రోమ్ వాటికన్ సిటీ అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ బబులోనే ప్రపంచాన్ని పరిపాలించింది. ఒకప్పుడు కాన్స్టాంటైన్ పరిపాలించాడు, హెరోదీలు పరిపాలించారు, రాజులు పరిపాలించారు, అక్కడ చక్రవర్తులు వచ్చారు, అక్కడ ప్రపంచాన్ని నెబుకద్నెజరు మొత్తం ప్రపంచాన్ని ఆక్యుపై చేశాడు. హల్లెలూయా. అక్కడ ప్రపంచాన్ని అంతా ఆక్యుపై చేసి పరిపాలించింది బబులోను రాజు నెబుకద్నెజరు అయి ఉన్నాడు. అది అలా రాజుకు వచ్చి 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 అది అలాగా రోమన్ క్యాథలిక్గా కట్టబడి అక్కడి నుంచే ప్రపంచం పరిపాలించబడి అక్కడ అలెగ్జాండర్ చక్రవర్తి కూడా అక్కడి నుంచే రావడం జరిగింది.
హల్లెలూయా. గ్రీకు సామ్రాజ్యం నడిచింది. అక్కడ అన్నీ కూడా నడుచుకుంటూ నడుచుకుంటూ మన దానియేలు గ్రంథంలో చూస్తాం. 5 రాజ్యాలు ఉన్నాయి. ఒకటి బబులోను రాజ్యం, బబులోను నుంచి మాదియా పారసీకులు వచ్చారు, మాదియా పారసీకుల నుంచి తర్వాత గ్రీకీలు వచ్చారు, గ్రీకుల నుంచి మళ్ళీ రోమ్ దాన్ని స్వాధీనం చేసుకుంది, రోమ్ నుంచి అది అలాగా అన్యజనుల ప్రాంతాలకు విస్తరిస్తూ ఉంది. అది 5 రాజ్యాలు మనం చూస్తున్నాం. 5 రాజ్యాలు అయిపోయిన తర్వాత క్రీస్తు రాజ్యం రాబోతూ ఉంది. హల్లెలూయా. అయితే ఇక్కడ బబులోను రాజ్యము ప్రపంచాన్ని పరిపాలించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు బబులోను రాజ్యమే ఇప్పుడు మర్మయుక్తమైన బబులోనుగా అది వాటికన్ సిటీలో కట్టబడింది. Kushu దేశము ఇటలీ దేశంలో నుంచి అది పారి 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 ఆ నది అంతా ఎక్కడ ఆగిందండి? వాటికన్ సిటీలో ఆగింది. అంటే ఆ నది ఎక్కడ వరకు వచ్చిందంటే వాటికన్ సిటీ వరకు వచ్చింది. అంటే Kushu దేశంలో ఆ నది చుట్టూరు విస్తరించి విస్తరించి ఆ నది ఎక్కడికి వచ్చి ఆగిందంటే కరెక్ట్గా వాటికన్ సిటీకి వచ్చి ఆగింది. ఎందుకు ఆ నదిలోకి ఆగిందంటే ఆ బబులోను పట్టణము, ఆ బబులోను గందరగోళము ఎక్కడ చివరికి అది దేవుని యొక్క సాతాను యొక్క సింహాసనం కట్టబడుతుందంటే వాటికన్ సిటీలో కట్టబడుతుంది. దేవుడు ఒక స్థలాన్ని నిర్ణయించాడు. సాతాను యొక్క రహస్యమైన సింహాసనం ఎక్కడ ఉందంటే వాటికన్ సిటీలో ఉంది. ఇప్పుడు వాటికన్ సిటీ నుంచే అంత్యక్రీస్తు వస్తాడు. అంత్యక్రీస్తు ప్రపంచాన్ని ఆక్యుపై చేస్తాడు. అది ఆ యొక్క మట్టి, ఆ యొక్క ఇనుము కలవని ఒక రాజ్యం అది. ఆ రాజ్యమే అంత్యక్రీస్తు యొక్క రాజ్యము. అది విడిపోయి కలిసి, విడిపోయినట్టుగా కలిసినట్టుగా ఉండే రాజ్యము, మట్టి ఇనుము కలిసే రాజ్యము. అక్కడ అంత్యక్రీస్తు యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది. అంటే దేవుడు దానియేలు ద్వారా నిలబెట్టిన, నెబుకద్నెజరు ద్వారా నిలబెట్టిన విగ్రహము ఎక్కడ ఉందంటే ఆ మట్టి ఇనుము పొసకని రాజ్యం ఎక్కడ ఉందంటే ఎక్కడ నిలబడిందని చివరికి వాటికన్ సిటీలో ఉంది. అంటే దానియేలు నిలబెట్టిన ఆ యొక్క విగ్రహం, ఆ యొక్క 5 రాజ్యాలు కలిగిన విగ్రహము, ఆ ఇనుము మట్టి పొసగని రాజ్యం ఎక్కడ ఉందంటే ఇప్పుడు చివరికి ఎక్కడ ఆగిందంటే వాటికన్ సిటీలో ఆగింది. ఓ సాతాను సింహాసనం ఎక్కడుంది? హల్లెలూయా. ఏమండి, నా భావం మీరు అర్థం చేసుకున్నారు. ఈ వారం మీరు నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే సాతాను యొక్క సింహాసనము ఏదెను తోటలో మొదలై హవీలా దేశము గుండా మొదలై అలా అక్కడ మొదలైన ఆ యొక్క దేశము ఇప్పుడు ఏస్కేల్లోకి వచ్చేటప్పటికి ఆ కెరూబుగా ఎలా ఉన్నాడో, వాడు ప్రకటన గ్రంథంలోకి వచ్చేటప్పటికి ఏ విధంగా సంఘంగా కట్టబడ్డాడో, ఎక్కడ కట్టబడ్డాడో ఈరోజు మనం చూసాం. హల్లెలూయా. ఏదెను తోటలో Kushu పట్టణం గుండా ప్రవేశించిన హవీల పట్టణము సాతాను యొక్క ఊట, సాతాను యొక్క నది, అది ఆ విధంగా ఏస్కేలు గుండా వెళ్ళి వాడు పరలోకం నుంచి ఏ విధంగా పడ్డాడు మనం చూసాము. వాడు ఇప్పుడు ప్రకృతి పరంగా భౌగోళికంగా ఇప్పుడు రోమన్ వాటికన్ సిటీలో ఒక రోమన్ క్యాథలిక్ సంఘముగా అక్కడ కట్టబడ్డాడు. ఆ ఏదెను తోటలో ఏదేనులో నుంచి ప్రవహించిన హవీలా యొక్క నది వాటికన్ సిటీలో ఆగింది.
హల్లెలూయా. అంటే ఇప్పుడు సాతాను యొక్క సింహాసనం ఎక్కడ ఉందండి? వాటికన్ సిటీలో ఉంది. ఇప్పుడు వాటికన్ సిటీలో నుంచే ప్రపంచానికి వ్యభిచార మద్యం సరఫరా అవుతుంది, వ్యభిచార మద్యం సరఫరా అవుతుంది, త్రిత్వం యొక్క బోధ సరఫరా అవుతుంది. ఇవన్నీ కూడా సంఘాలలో వచ్చిన బోధ, సంఘాలలో వచ్చిన తండ్రి కుమార పరిశుద్ధాత్మలో బాప్తిజం, సంఘాలలో వచ్చిన బలారాధన, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే సాతాను యొక్క సింహాసనం నుండి వస్తూనే ఉన్నాయి. హల్లెలూయా. ఇప్పుడు వీడు ఎలాగ కదులుతున్నాడో ఈరోజు మనం చూసాం. ఖచ్చితంగా వీడి యొక్క రాకడ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం పూర్తిగా మొత్తం డీప్గా వెళ్ళి ఈ విషయాలన్నీ తెలుసుకుని అసలు మనం విమోచన ప్రణాళిక మనం పొందుకోవడానికి సాతాను ఏ విధంగా ఉపయోగపడుతున్నాడో మనం చూడాలి. హల్లెలూయా. ఇప్పుడు మనం విమోచన పొందడానికి సాతానుడు ఏ రకంగా ఉపయోగపడుతున్నాడు? ఏదైనా తోటలో వాడు విమోచన ఇవ్వడానికి అవ్వని పాపంలో పడేస్తే, అవ్వను పాపంలో పడేసి ఆ విధంగా పడవేయడానికి అనుకూలంగా దేవుడు తయారు చేస్తే సాతానికి ఆ యొక్క అవ్వ ఆకర్షించబడి వెళ్ళి అక్కడ పాపంలో పడిపోతే పౌలు ఏం చెప్పాడంటే, ఈ మాట చదివి నేను ముగించేస్తాను చూడండి ఒకసారి. ఈ కొరింథీ పత్రిక 2వ కొరింథీ 11 అధ్యాయం 2వ కొరింథీ 11 మొదటి నుంచి.
కొంచెము.
కొంచెం అవివేకముగా నేను మాట్లాడినను.